Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈ రోజు అయితే చాలా ముఖ్యమైనటువంటి అప్డేట్స్ ఉన్నాయి. సో వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. Daily one to two hours work చేసి దాదాపుగా ఎయిట్ న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అయితే అందించడం జరుగుతుంది. చాలామంది మన వీడియోస్ను చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోకి అయితే నేను థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. సో ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించినటువంటి టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను, మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా గ్రూప్ టూ కావచ్చు, గ్రూప్ త్రీకి సంబంధించి అన్ని సబ్జెక్టులతో కూడినటువంటి టెస్ట్ సిరీస్ అనేది మన యాప్లోకి తీసుకురావడం జరిగింది. సో దీని ద్వారా మొత్తం మీకు రెండు వందల యాభై టెస్టులు అయితే అందించడం జరుగుతుంది. ప్రశ్నలు తెలుగు మరియు ఇంగ్లీష్ మీడియంలో ఉంటాయి. ప్రజెంట్ ఈ టెస్ట్ సిరీస్ అనేది త్రీ నైంటీ నైన్ రూపీస్కి అందిస్తున్నాం. ఇక దాంతోపాటు తెలంగాణ కల్చర్కి సంబంధించినటువంటి టాప్ హండ్రెడ్ బిట్స్ కావచ్చు, అదే ప్రభుత్వ పథకాలకు సంబంధించినటువంటి ఈ రెండు గ్రాండ్ టెస్ట్లను కలిపి జస్ట్ ఫార్టీ ఫైవ్ రూపీస్కి అందిస్తున్నాం. సో ఇండివిజువల్గా అయితే థర్టీ రూపీస్ అనేది మీరు పే చేయాల్సి అయితే ఉంటుంది. సో దీనికి సంబంధించి మీరు పీడిఎఫ్ కూడా డౌన్లోడ్ చేసుకొని ప్రింట్ తీసుకోవచ్చు. అదేవిధంగా ఇండియన్ పాలిటీకి సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ కావచ్చు, తెలంగాణ చరిత్రకు సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ అనేది ఇప్పుడు ఫార్టీ నైన్ రూపీస్కి అందించడం జరుగుతుంది. అదేవిధంగా తెలంగాణ ఉద్యమ చరిత్ర అనేటువంటి సిక్స్టీ నైన్ రూపీస్కి అందిస్తున్నాం. ఇంకా అసలు last eleven months current affair P D F అనేది వన్ ఫిఫ్టీ రూపీస్కి అందించడం జరుగుతుంది. సో ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఒకసారి యాప్ డౌన్లోడ్ చేసుకుని చెక్ చేసిన తర్వాత నచ్చితే కోర్స్ అయితే తీసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి గ్రూప్ టూ రాత పరీక్షలపై సందిగ్ధం అనే టైటిల్ తోటి మనం ఈనాడులో ఒక ఆర్టికల్ అయితే చూడవచ్చు. రీషెడ్యూలా యథావిధిగా కొనసాగిస్తారా, టీఎస్పీఎస్సీ నిర్ణయం కోసం ఉద్యోగార్థుల ఎదురు చూపులు అని చెప్పేసి ఇక్కడ ఒక ఆర్టికల్ అయితే మనకు రావడం జరిగింది. సో గ్రూప్ టూ పరీక్ష పోస్ట్ పోన్ కావాలనుకుంటున్న ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేసి మీ యొక్క ఒపీనియన్ కింద తెలియజేసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇక్కడ ఇన్ఫర్మేషన్ కనుక చూసినట్లయితే రాష్ట్రంలో గ్రూప్ టూ రాత పరీక్షపై సందిగ్ధం నెలకొంది. వచ్చే నెల ఆరు ఏడు తేదీల్లో జరగవలసినటువంటి ఈ పరీక్షను రీషెడ్యూల్ చేస్తారా, యథావిధిగా కొనసాగుతాయా అనేటువంటి విషయంపై టీఎస్పీఎస్సీ నుంచి స్పష్టత రాలేదని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. సో దీంతో గ్రూప్ టూ పోస్టుల కోసం దరఖాస్తు చేసినటువంటి లక్షల మంది ఉద్యోగార్థులు కమిషన్ నిర్ణయం కోసం ఎదురు చూస్తున్నారంటూ ఇక్కడ మనకు చూడవచ్చు. సో గ్రూప్ టూలో మనకు ఏడు వందల ఎనభై మూడు పోస్టులతో టీఎస్పీఎస్సీ గత ఏడాది అయితే ఉద్యోగ ప్రకటన జారీ చేసినటువంటి సంగతి తెలిసిందే. మనకు రెండు వేల ఇరవై మూడు జనవరి పద్దెనిమిది నుంచి ఫిబ్రవరి పదహారు వరకు అయితే దరఖాస్తులు స్వీకరించగా రాష్ట్ర వ్యాప్తంగా ఐదు లక్షల యాభై వేల మంది అభ్యర్థులు దీనికైతే దరఖాస్తు చేసుకున్నారు. అయితే మనకు దీనికి ఇప్పటి వరకు రెండు సార్లు అయితే దీన్ని పోస్ట్ పోన్ చేయడం జరిగింది. సో మూడోసారి పరీక్షలపై పరీక్షల నిర్వహణపై ఇంతవరకు కమిషన్ నుంచి నిర్ణయం అయితే వెలువడలేదు. టీఎస్పీఎస్సీ స్వయం ప్రతిపత్తి కలిగినటువంటి సంస్థ కావడంతో పరీక్షల నిర్ణయాధికారం కమిషన్కే ఉంటుంది. అయితే ఈ మేరకు కమిషన్ నిర్ణయం తీసుకోవాలని ఇటీవల ప్రభుత్వం స్పష్టం చేసింది. సో వారం రోజులుగా ప్రభుత్వం ఉన్నతాధికారులతో టీఎస్పీఎస్సీ చర్చలు జరుపుతున్న జరుపుతున్న నిర్ణయం వెలువడలేదని చెప్పేసి ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. సాంకేతిక అడ్డంకులు అని చెప్పేసి కూడా ఇక్కడ ఇచ్చారు. సో టీఎస్పీఎస్సీ నిబంధనల ప్రకారం ఒక పరీక్ష నిర్వహణ తేదీ ఖరారు చేయాలన్నా, ఉద్యోగ నోటిఫికేషన్ ఇవ్వాలన్నా, పరీక్ష వాయిదా వేయాలన్నా, ఫలితాలు ఫలితాలు ఇవ్వాలనుకున్న కమిషన్ బోర్డు ఉండాలి. అయితే బోర్డు తీసుకున్నటువంటి నిర్ణయాన్ని కార్యదర్శి అమలు చేస్తారు. కార్యదర్శి ఆదేశాల మేరకు కంట్రోలర్ ఆఫ్ ఎగ్జామినేషన్ పరీక్ష పరీక్షకు ఏర్పాట్లు చేస్తుందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఈ విధంగా మనకు టీఎస్పీఎస్సీలో ప్రాసెస్ అయితే ఉంటుంది. అయితే ప్రస్తుతం టీఎస్పీఎస్సీలో గందరగోళ పరిస్థితి అయితే నెలకొంది. కొత్త ప్రభుత్వం ఏర్పడిన నాటి నాటికి బోర్డులో చైర్మన్తో పాటు ఐదుగురు సభ్యులు ఉన్నారు. అనంతరం చైర్మన్ సహా ముగ్గురు సభ్యులు తమ పదవులకు రాజీనామా చేశారు. ఈ నేపథ్యంలో కమిషన్ బోర్డు లేకపోవడంతో పరీక్షలపై ఎలాంటి నిర్ణయం తీసుకునే అవకాశం లేకుండా పోయిందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. కాగా చైర్మన్ కానీ అదేవిధంగా ముగ్గురు సభ్యుల యొక్క రాజీనామాను ఇంకా ఆమోదం పొందలేదు. అంటే బోర్డు ఇంకా ఉన్నట్లే లెక్క అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో రాజీనామా పత్రాలు మనకు గవర్నర్ కార్యాలయానికి పంపిన వారెవరు వారెవరు కమిషన్కు రావడం లేదని చెప్పేసి ఇచ్చారు. అంటే వాళ్ళు ఆ ఏవైతే రాజీనామాను పంపినప్పటి నుంచి ఇప్పటివరకు అయితే కమిషన్కు రావట్లేదని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో గతంలో ఇలాంటి పరిస్థితులు ఎప్పుడు ఎదురు కాలేదని నిపుణులు చెప్తున్నారని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. దాంతోపాటుగా కొత్త బోర్డు ఆధ్వర్యంలోనే అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో టీఎస్పీఎస్సీకి నూతన బోర్డు ఏర్పాటు అత్యవసరంగా మారింది. సో గ్రూప్ టూ పరీక్షలపై నిర్ణయంతో పాటు ఇప్పటికే పూర్తయినటువంటి పరీక్షా ఫలితాలు వెల్లడించాలంటే బోర్డు ఉండాలి. సో ప్రస్తుతం ఉన్నటువంటి ఇద్దరు సభ్యులు ఎవరైతే మనకు ఈ కోట్ల అరుణకుమారి కావచ్చు, సుమిత్ర ఆనంద్ తనోబా రాజీనామా చేయనందున వారిలో సీనియర్ సభ్యులైన ఒకరిని యాక్టింగ్ చైర్మన్గా బాధ్యతలు అప్పగించి పరీక్షలపై నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుందని చెప్పేసి ఇచ్చారు. సో దానికంటే ముందు చైర్మన్ ముగ్గురు సభ్యుల యొక్క రాజీనామా ఆమోదం పొందాలి. లేకుంటే ప్రభుత్వం కొత్త బోర్డును ఏర్పాటు చేస్తే ఆ బోర్డు నిర్ణయం మేరకే పరీక్షలు రీషెడ్యూల్ చేసేందుకు అవకాశం ఏర్పడుతుందని చెప్పేసి ఇక్కడ మనకు ఒక ఆర్టికల్ అయితే చూడవచ్చు. సో కొత్త బోర్డు వస్తేనే మనకి ఇవన్నీ వీటన్నిటిపైన నిర్ణయం తీసుకునే అవకాశం ఉంటుందని చెప్పేసి ఇక్కడ ఓవరాల్గా మనకు దీంట్లో అయితే రాయడం జరిగింది. సో నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ చూసినట్లయితే మనకి ఇది వెలుగు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి అప్డేట్. ఉద్యోగ నియామకాలు వేగంగా చేపట్టాలి అంటూ ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ చూసినట్లయితే మనకు రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం నూతన మంత్రివర్గం రేవంత్ రెడ్డి నాయకత్వంలో ఏర్పడింది. సో ముఖ్యమంత్రి అదేవిధంగా మంత్రులు వారికి కేటాయించినటువంటి శాఖలపై సమీక్షలు నిర్వహిస్తున్నారు. వివిధ శాఖలలో జరుగుతున్నటువంటి పనులు కావచ్చు, అభివృద్ధిపై సమీక్షించి రాష్ట్ర ఆర్థిక పరిస్థితులపై డిసెంబర్ ఇరవైన రాష్ట్ర ప్రభుత్వం ఒక శ్వేతపత్రాన్ని అయితే విడుదల చేసింది. సో దీనిలో మనకు ఆరు పాయింట్ ఏడు రెండు లక్షల కోట్లకు పైగా గత ప్రభుత్వం తొమ్మిదిన్నర సంవత్సరాల్లో అప్పులు చేసినట్లు, సో వడ్డీ కింద సంవత్సరానికి అరవై ఏడు వేల కోట్లు చెల్లించవలసి ఉంటుందని వివరించడం జరిగింది. సో అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ ఉద్యోగ ఖాళీలు అదేవిధంగా నియామకాలపై కూడా శ్వేతపత్రం పెడితే బాగుండేదని రాష్ట్రంలోని నిరుద్యోగ యువత కోరు కోరుకుంటున్నారని చెప్పేసి ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. దీనిలో మనకు చాలా అంశాల గురించి అయితే చర్చించారు. సో ఇక్కడ రెండు రెండు లక్షల యాభై వేల పోస్టులు భర్తీ చేయాలని చెప్పేసి నిరుద్యోగులు కోరుతున్నట్లు ఇచ్చారు. ఎందుకంటే దీనిలో మనకు లక్ష తొంభై దాదాపు లక్ష తొంభై వేల ఉద్యోగాలు మనకు ఏదైతే బిస్వాల్ కమిటీ చెప్పిన ఉద్యోగాలు కావచ్చు, తర్వాత మనకు ఎనభై వేల పోస్టుల వరకు ఏదైతే ఈ పదోన్నతుల ద్వారా ఏర్పడే ఖాళీలతో కలుపుకుంటే రెండు లక్షల యాభై వేల ఉద్యోగాలు భర్తీ చేయాలని చెప్పేసి ఇక్కడ కోరుతున్నట్లు దీనిలో రాశారు. అదేవిధంగా ఇక్కడ మనకు చూసినట్లయితే సో పదోన్నతులతో మరిన్ని ఖాళీలు అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ ఏదైతే మనకు డిఎస్సికి సంబంధించి పదోన్నతుల తర్వాత మరిన్ని ఖాళీలు ఏర్పడే అవకాశం ఉందని చెప్పేసి ఇక్కడ దీనిలో రాయడం జరిగింది. ఇంకా అదే కాకుండా వైద్య ఆరోగ్య శాఖలో స్టాఫ్ నర్సుల యొక్క నియామకం, దీనికి సంబంధించి మనకు సపరేట్ అప్డేట్ అప్డేట్ ఇచ్చారు, అక్కడ చూద్దాం. ఇక నెక్స్ట్ ఇక్కడ పారదర్శకంగా కానిస్టేబుల్ నియామక నియామకాలని చెప్పేసి కూడా దీంట్లో ఇవ్వడం జరిగింది. సో పోలీస్ శాఖపై రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమీక్ష నిర్వహించారు. సో సివిల్, ఏఆర్ తదితర విభాగాల్లో మొత్తం పదహారు వేల పోస్టుల భర్తీకి నిర్వహించినటువంటి ఎంపిక ప్రక్రియలో పరీక్షల నిర్వహణలో ఎలాంటి తప్పులు జరగకుండా న్యాయపరమైనటువంటి అంశాలను పూర్తి చేసి కానిస్టేబుల్ నియామకం పారదర్శకంగా నిర్వహించాలని ఆదేశించినట్లు ఇక్కడ మనం చూడవచ్చు. సో ప్రభుత్వ రంగ సంస్థలు, కార్పొరేషన్లు, సొసైటీలు, యూనివర్సిటీలు, వివిధ కమిషనరేట్లో కలిపి మొత్తం రాష్ట్రంలో మనకు మూడు లక్షలకు పైగా పోస్టులు ఖాళీ ఉంటాయని అంచనా. సో ఈ పోస్టులను భర్తీ చేసి సో ప్రభుత్వ ప్రభుత్వ యంత్రాంగాన్ని పటిష్టం చేయడాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం కీలక బాధ్యతగా స్వీకరించాలని చెప్పేసి ఇక్కడ మనకు ఓవరాల్గా దీనిలో అయితే రాయడం జరిగింది. అదేవిధంగా నిరుద్యోగుల ఎదురు చూపులు అని చెప్పేసి కూడా ఇచ్చారు. సో వివిధ నోటిఫికేషన్లకు సంబంధించి అదేవిధంగా కాంగ్రెస్ ఇచ్చినటువంటి జాబ్ క్యాలెండర్ కోసం నిరుద్యోగులు ఎదురు చూస్తున్నారంటే ఇక్కడ మనకు ఓవరాల్గా దీనిలో అయితే ఇవ్వడం జరిగింది. మనకు వెలుగు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఆర్టికల్. ఇక నెక్స్ట్ విషయం అయితే పదిహేను వేల పోస్టులతో మెగా డిఎస్సి అంటూ ఇక్కడ మనం చూడవచ్చు. మెగా డిఎస్సి నిర్వహించాలి అని చెప్పేసి ఇక్కడ మనకు రావుల రామ్మోహన్ రెడ్డి కోరుతున్నట్లు ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. సో మెగా డిఎస్సి నిర్వహిస్తామని హామీ ఇచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం పదిహేను వేల పోస్టులతో నోటిఫికేషన్ విడుదల చేయాలని డిఈడి బీఈడి అభ్యర్థుల సంఘ రాష్ట్ర అధ్యక్షుడు రావుల రామ్మోహన్ రెడ్డి కోరారు. సో టీచర్ల బదిలీలు కావచ్చు, పదోన్నతులతో సంబంధం లేకుండా మెగా డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేయాలని విజ్ఞప్తి చేసినట్లు ఇక్కడ చూడవచ్చు. సో ఇప్పటికే మనకు ఐదు వేల ఎనభై తొమ్మిది పోస్టులకు అనుబ అనుబంధంగా పదిహేను వేలతో కొత్త నోటిఫికేషన్ రిలీజ్ చేయాలని చెప్పేసి ఒక ప్రకటనలో కోరినట్లు ఇక్కడ చూడవచ్చు. సేమ్ ఇదే అప్డేట్ మనకి ఇక్కడ ఆంధ్రప్రభలో కూడా రావడం జరిగింది. పదిహేను వేల పోస్టులతో మెగా డిఎస్సి వేయాలని చెప్పేసి ఇక్కడ కూడా ఇవ్వడం జరిగింది. ఇక నెక్స్ట్ విషయం అయితే స్టాఫ్ నర్స్ పోస్టుల భర్తీ ప్రక్రియ వేగవంతం అంటూ ఇక్కడ ఒక అప్డేట్ జరగవచ్చు. ఇరవై ఎనిమిది నుంచి అభ్యర్థుల యొక్క ధ్రువపత్రాల పరిశీలన, జనవరి చివరి నాటికి మొత్తం ప్రక్రియ పూర్తి అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో మనకు స్టాఫ్ నర్స్ పోస్టుల భర్తీ ప్రక్రియను కాంగ్రెస్ సర్కార్ వేగవంతంగా చేస్తున్నట్లు ఇక్కడ చూడవచ్చు. సో నాలుగు రోజుల క్రితం ఫలితాలు వెల్లడించినటువంటి మెడికల్ బోర్డు అభ్యర్థుల యొక్క ధ్రువపత్రాల పరిశీలనకు సిద్ధమైంది. ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి పది రోజుల పాటు ఈ సర్టిఫికేట్ వెరిఫికేషన్ ప్రక్రియ చేపట్టనున్నట్లయితే ఇక్కడ ఇచ్చారు. సో ఈ నె అంటే మొత్తం జనవరి ఎండింగ్ వరకు దీనికి సంబంధించినటువంటి కంప్లీట్ ప్రక్రియ పూర్తి చేయాలని చెప్పేసి ప్రభుత్వం భావిస్తున్నట్లుగా ఇక్కడ ఒక న్యూస్ అయితే మనం చూడవచ్చు. ఇక నెక్స్ట్ ఈనాడు ప్రతిభకు సంబంధించి కనుక చూసినట్లయితే ఇక్కడ మనకు జనరల్ స్టడీస్ రసాయన శాస్త్రానికి సంబంధించినటువంటి ఒక ఆర్టికల్ ఇచ్చారు. దాంతోపాటు ఇక్కడ మనకు చరిత్రకు సంబంధించి ముఖ్యంగా ఆర్య నాగరికతకు సంబంధించిన దానిపైన ఒక బిడ్ బ్యాంక్ అయితే ఇవ్వడం జరిగింది. ఇంకా వాటితో పాటు ఇక్కడ వెలుగు సక్సెస్లో కనుక చూసినట్లయితే డిగ్రీతో డిఫెన్స్ ఆఫీసర్ ఉద్యోగాలకు సంబంధించి ఇక్కడ మనకు ఒక మంచి ఆర్టికల్ అయితే ఇవ్వడం జరిగింది. మనకు దాదాపుగా నాలుగు వందల యాభై ఏడు పోస్టుల భర్తీకి సంబంధించి మనకు రీసెంట్గా రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించినటువంటి సిడిఎస్ నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. సో బ్యాచిలర్ ఆఫ్ డిగ్రీ పూర్తి చేసినటువంటి అభ్యర్థులు ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్లో పనిచేయాలనుకున్న అభ్యర్థులు దీనికి మీరు అప్లై చేసుకోండి. చాలా మంచి నోటిఫికేషన్. దీనికి సంబంధించినటువంటి కంప్లీట్ డీటెయిల్స్ ఈరోజు మనకు వెలుగు సక్సెస్లో అయితే ఇవ్వడం జరిగింది. దాంతోపాటు రీసెంట్గా వచ్చినటువంటి సెంట్రల్ గవర్నమెంట్ నోటిఫికేషన్ వివరాలు ఇక్కడ మీరు చూడవచ్చు. ఇంకా ఈ వీక్లో వచ్చినటువంటి కరెంట్ అఫైర్స్ సంబంధించినటువంటి సంఘటనలు కూడా ఇక్కడ ఇచ్చారు. ఇవన్నిటి గురించి మనం ఆల్రెడీ డిస్కస్ చేసాం. అదేవిధంగా వీటికి సంబంధించిన పీడిఎఫ్ నేను మన టెలిగ్రామ్ అండ్ వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేస్తున్నాను. సో మనకు వాట్సాప్ ఛానల్ కూడా క్రియేట్ చేశాను. సో దాంట్లో మీకు ఇవి నీట్గా ఇమేజ్ వచ్చే విధంగా ఒక పీడిఎఫ్ ఫార్మాట్లో పంపించడం జరుగుతుంది. మీరు వాటి యొక్క లింక్స్ అనేవి నేను ఫస్ట్ కామెంట్ సెక్షన్లో ఇస్తాను. మీరు వాటిలో జాయిన్ అయినట్లయితే ప్రతిరోజు వీటికి సంబంధించినటువంటి వాటిని అయితే షేర్ చేస్తున్నాను. అదేవిధంగా లాస్ట్ వన్ వీక్ సంబంధించినటువంటి ఈ పేపర్ కటింగ్కి సంబంధించినటువంటి కరెంట్ అఫైర్స్ కూడా నిన్న ఈవినింగ్ షేర్ చేయడం జరిగింది. దాంట్లో మీరు కంపల్సరీ జాయిన్ కాండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి education updates. Next current affairs చూద్దాం. ఈ రోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి. నేను చెప్తున్నా కూడా చాలా తక్కువ మంది వీడియోని అయితే లైక్ చేస్తున్నారు. దాదాపుగా two to three hours work చేసి సో ఇన్ఫర్మేషన్ మేము ముందుకైతే తీసుకురావడం జరుగుతుంది. మీరు ఇచ్చేటువంటి లైక్స్ ఒక టైప్ ఆఫ్ ఎంకరేజింగ్గా ఉంటాయి కనుక ఖచ్చితంగా లైక్ చేసి మీ మిత్రులకైతే షేర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇక్కడ మనం ఫస్ట్ కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే గణతంత్ర వేడుకలకు ఫ్రాన్స్ అధ్యక్షుడు అని చెప్పేసి ఇక్కడ ఒక ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ చూడవచ్చు. ఫ్రాన్స్ అధ్యక్షుడు ఇమాన్యుయల్ మెక్రాన్ రెండు వేల ఇరవై నాలుగు గణతంత్ర వేడుకలకు ముఖ్య అతిథిగా అయితే హాజరు కానున్నట్లు ఇక్కడ మనం చూడవచ్చు. సో ఈ విషయాన్ని మనకు అటు మెక్రాన్ కావచ్చు, ఇటు ప్రధాని మోడీ గారు అయితే ధృవీకరించడం జరిగింది. వాస్తవానికి ఈ వేడుకలకు మనకు అమెరికా అధ్యక్షుడు అయినటువంటి జో బైడెన్ను ఆహ్వానించగా అతను వివిధ కారణాల వల్ల అయితే హాజరు కానట్లుగా చెప్పడం జరిగింది. సో ఈ నేపథ్యంలో మనకు ఇమాన్యుయల్ మెక్రాన్ను ఆహ్వానించినట్లయితే చూడవచ్చు. సో భారత గణతంత్ర వేడుకలకు ఫ్రాన్స్ అధ్యక్షుడు ముఖ్య అతిథిగా రావడం మనకి ఇది ఆరోసారి. సో ఇది గుర్తుంచుకోండి, ఇది సిక్స్త్ టైం అంట. సో మనకు గత ఏడాది జూలైలో మనకు ప్యారిస్లో జరిగినటువంటి ఈ బాస్టిల్ డే పరేడ్కు మన మోడీ గారు కూడా ముఖ్య అతిథిగా పాల్గొనడం జరిగింది. సో ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిందంటే ఈసారి ఎవరు రాబోతున్నారు? సో ఫ్రాన్స్ అధ్యక్షుడు రాబోతున్నాడు. ఎన్నోసారి అంటే ఆరోసారి అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఇంపార్టెంట్, మనకు ప్రతి గణతంత్ర వేడుకలకు ఏదైనా ఒక దేశ అధ్యక్షుని అయితే ఆహ్వానిస్తుంటారు. ఇక నెక్స్ట్ ఫోర్బ్స్ జాబితాలో సింధు అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. సో భారత స్టార్ షట్లర్ పివి సింధు రెండు వేల ఇరవై మూడులో అత్యధికంగా ఆర్జించినటువంటి మహిళా అథ్లెట్స్ జాబితాలో చోటు దక్కించుకున్నట్లు ఇక్కడ మనం చూడవచ్చు. సో ఆమె యాభై తొమ్మిది కోట్లతో ఈ లిస్టులో అమెరికా స్టార్ జిమ్నాస్ట్ జిమ్నాస్ట్ అయినటువంటి సిమోన్ బైల్స్తో కలిసి పదహారో స్థానంలో అయితే నిలిచింది. సో ఏ స్థానంలో ఉందనేది ఇంపార్టెంట్, ఇక్కడ సిక్స్టీన్త్ ప్లేస్లో ఉండడం జరిగింది. సో ఇక నెక్స్ట్ విషయం అయితే ఇక్కడ దీనికి సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్. సో గత ఏడాది కనుక చూసినట్లయితే ఇక్కడ ట్వెల్త్ స్థానాన్ని అయితే ఆక్రమించుకోవడం జరిగింది. సేమ్ ఇదే యాభై తొమ్మిది కోట్లు ఉండేది, కాకపోతే అప్పుడు పద పన్నెండవ స్థానం రావడం జరిగింది. రెండు వేల పద్దెనిమిదిలో డెబ్బై కోట్లతోటి సింధు ఫోర్బ్స్ జాబితాలో మనకు అత్యున్నత ఏడో స్థానాన్ని అయితే దక్కించుకోవడం జరిగింది. అయితే ఇప్పుడు మనకి ఈ ఏడాది కనుక నూట తొంభై ఎనిమిది కోట్ల ఆదాయంతో టెన్నిస్ స్టార్ అయినటువంటి ఇగా స్వైటెక్ అగ్రస్థానాన్ని అయితే దక్కించుకుంది. సో ఇగా స్వైటెక్ ఏ దేశానికి సంబంధించినటువంటి ప్లేయర్ అనేది మీరు కింద కామెంట్ చేసిన ప్రయత్నం చేయండి. మనం ఆల్రెడీ గత కరెంట్ అఫైర్స్లో చాలాసార్లు చూసాం. సో ఈసారి అగ్రస్థానంలో ఉంది. సో మన పివి సింధు వచ్చేసి సిక్స్టీన్త్ ప్లేస్లో ఉన్నట్టు గుర్తుంచుకోండి. ఫోర్బ్స్ జాబితా చాలా చాలా ఇంపార్టెంట్. దీని మీద మనకు ప్రీవియస్లో క్వశ్చన్స్ అడగడం జరిగింది. పద్మశ్రీ వెనక్కి అంటూ ఇక్కడ చూడవచ్చు. బజరంగ్ సంచలన నిర్ణయం, ప్రధానికి లేఖ. సో డబ్ల్యూఎఫ్ఐ అధ్యక్షుడిగా సంజయ్ ఎన్నికపై నిరసన మనం నిన్న కూడా చూసాం. సో దీనికి సంబంధించిన నిరసనలు అయితే కొనసాగుతున్నాయి. సో ఇక్కడ చూసినట్లయితే మనకు భారత అగ్రశ్రేణి రెజ్లర్ ఒలింపిక్ పతక విజేత బజరంగ్ పూనియా సంచలన నిర్ణయం తీసుకున్నాడు. సో లైంగిక వేధింపుల ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి బ్రిజ్భూషణ్కు విధేయుడైనటువంటి సంజయ్ సింగ్ భారత రెజ్లర్ సమైక్యకు అధ్యక్షుడు అధ్యక్షుడిగా ఎన్నిక కావడాన్ని నిరసిస్తూ మనకు తన యొక్క పద్మశ్రీ పురస్కారాన్ని వెనక్కి ఇచ్చేశారంటే ఇక్కడ చూడవచ్చు. సో రెజ్లింగ్లో సాధించినటువంటి ఘనతకు గుర్తిస్తూ రెండు వేల పంతొమ్మిదిలో ప్రభుత్వం ఇతనికి పద్మశ్రీ అయితే ఇవ్వడం జరిగింది. సో దీన్ని మనకు వెనక్కి ఇచ్చేస్తున్నట్లు మనకు నిన్న ప్రకటించడం జరిగింది. ఆల్రెడీ సాక్షి మాలిక్ దీన్ని కూడా వ్యతిరేకంగా తమ యొక్క తన కెరీర్కి అయితే గుడ్ బై చెప్పడం జరిగింది అనమాట. సో ఇది మనకు రెగ్యులర్గా టాపిక్లో ఉంటుంది కనుక దీని గురించి కంప్లీట్ అంశాలను అయితే చూడండి. సో మనకు ఈ అంతకుముందు ఉన్నటువంటి దాదాపు గత వన్ ఇయర్ నుంచి దీనిపైన మనకు ఈ దీనికి సంబంధించినటువంటి గొడవ అయితే జరుగుతుంది. సో మరి దీనికి సంబంధించి ఎటువంటి నిర్ణయం ప్రభుత్వం తీసుకుంటుందో వేచి చూడాలి. ఇక నెక్స్ట్ విషయంలో అయితే Oscar list as sorry Oscar short లిస్ట్లో రెండు వేల పద్దెనిమిదికి దక్కని చోటు అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. సో టూ థౌజండ్ ఎయిటీన్ అనేది మనకు ఆస్కార్కి సంబంధించి భారతదేశం నుంచి అధికారికంగా అయితే నామినేట్ కావడం జరిగింది. అయితే ఇక్కడ మనం చూసినట్లయితే ఆస్కార్ అవార్డుల సందడి మొదలైంది. అయితే international fee feature films category కోసం వచ్చినటువంటి ఎంట్రీలను పరిశీలించి పదిహేను చిత్రాలతో కూడినటువంటి షార్ట్ లిస్టును శుక్రవారం మనకు ఆస్కార్ అకాడమీ అయితే ప్రకటించింది. అయితే మన దేశం నుంచి అధికారికంగా ఎంట్రీగా వెళ్ళినటువంటి మలయాళ చిత్రం ఇది. రెండు వేల పద్దెనిమిది ఏదైతే టూ థౌజండ్ ఎయిటీన్కు ఇందులో చోటు దక్కలేదంటే ఇక్కడ మనం చూడవచ్చు. సో మనకు రెండు ఫిలిమ్స్ వెళ్ళాయి, ఒకటి అధికారికంగా ఇంకొకటి అనధికారికంగా మనకు ట్వెల్త్ ఫెయిల్ సినిమా అయితే వెళ్ళడం జరిగిందనమాట. సో ఇది దీనికి ఇక్కడ టూ థౌజండ్ ఎయిటీన్కి అయితే చోటు దక్కలేదని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో మనకి టూ థౌజండ్ ఎయిటీన్ సినిమా యొక్క నిర్మాత సారీ దర్శకుడు ఎవరనేది మీరు కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఆల్రెడీ మనం లాస్ట్ మంత్ కరెంట్ అఫేర్లో దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగిందనమాట. సో మనకు నెక్స్ట్ రెండు వేల ఇరవై నాలుగులో ఈ తొంభై ఆరవ ఆస్కార్ అవార్డుల వేడుకలు అనేది రెండు వేల ఇరవై నాలుగు మార్చి పదిన జరగబోతున్నట్లు కూడా ఇక్కడ ఇచ్చారు. సో ఇది కూడా గుర్తుంచుకోండి. నెక్స్ట్ జరగబోయేటువంటి మనకు తొంభై ఆరవ ఆస్కార్ అవార్డ్స్ యొక్క వే వేడుక అనమాట. ఇక నెక్స్ట్ విషయం అయితే ఎనభై ఆరు బిల్లులపై రెండు గంటల కంటే తక్కువే చర్చ అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. ఇక స్థాయి సంఘాల యొక్క పరిశీలనకు పదహారు శాతం బిల్లులే పదిహేడవ లోక్సభ హయాం హయాంలో గణాంకాలు ఇవి అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో మనకు పదిహేడవ లోక్సభ అనేది ముగింపుకు వచ్చింది. ఈ నేపథ్యంలో మొత్తం ఎన్ని బిల్లులు ఇక్కడ ఆమోదం పొందాయని చెప్పేసి ఇచ్చారు. సో ప్రస్తుతం పదిహేడవ లోక్సభ హయాంలో మొత్తం బిల్లులు నూట డెబ్బై రెండు బిల్లులు ఆమోదం పొందాయి. అంటే వాటిలో సగం ఎనభై ఆరు బిల్లుపై రెండు గంటల కంటే తక్కువ చర్చ జరిగిందని చెప్పేసి ఇచ్చారు. సో పదిహేడవ లోక్సభ చివరి పూర్తి స్థాయి సమావేశాలు గురువారంతో ముగిసినటువంటి నేపథ్యంలో సో దీనికి సంబంధించినటువంటి గణాంకాలు అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక్కడ గుర్తుంచుకోవాల్సిందంటే ఇది ఒకటి గుర్తుంచుకోండి, ఎన్ని బిల్లులు ఆమోదం పొందాయి అనేది ఒకటైతే గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. అడిగితే మనకు అటువంటి క్వశ్చన్స్ కూడా అడగడానికి ఆస్కారం ఉంటుంది. ఇక నెక్స్ట్ నేడు వంగరలో పివి పంతొమ్మిదవ వర్ధంతి వేడుకలు అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. సో ఇక్కడ పివి నరసింహారావు పివి నరసింహారావు యొక్క వర్ధంతి ఈరోజు. సో ఈ డేను గుర్తుంచుకోండి. సో పాల్గొన్నటువంటి మంత్రి పొన్నం ప్రభాకర్ వంగరలో నిలిచిపోయినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు గత ప్రభుత్వంలో పదిహేను కోట్లతో ప్రతిపాదనలు అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో ఇదంతా మనకు అవసరం లేదు కానీ సో ఈ డే ఏంటనేది, డే యొక్క ఇంపార్టెన్స్ అనేది గుర్తుంచుకోండి. అదేవిధంగా పివి యొక్క ముఖ్య రచనలు ఏందని మీరు కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఇక మాజీ జేడీ లక్ష్మీనారాయణ కొత్త పార్టీ అని చెప్పేసి ఇక్కడ కార్పొరేట్ చూడవచ్చు. సో మనకు చీకట్లో ఉన్నటువంటి ఏపీలో వెలుగులు నింపడానికే జై భారత్ నేషనల్ పార్టీని మనకు జేడీ లక్ష్మీనారాయణ స్థాపిస్తున్నట్లయితే ప్రకటించడం జరిగింది. సో మనకు సిబిఐ మాజీ జేడీ లక్ష్మీనారాయణ వెల్లడించినట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో గుర్తుంచుకోండి, డైరెక్ట్ అడగవచ్చు. సో ఇటీవల ఎవరు జై భారత్ నేషనల్ పార్టీ అనేటువంటి నూతన రాజకీయ పార్టీని స్థాపించారని చెప్పేసి అడగడానికి ఛాన్స్ ఉంటుంది. జేడీ లక్ష్మీనారాయణ గారు స్థాపించడం జరిగిందని. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. అదేవిధంగా సో ఇక్కడ ఏవైతే మనకి ప్రతిరోజు వస్తున్నటువంటి ఈ ఈనాడు ప్రతిభ కావచ్చు అండ్ వీటికి ఇంకా అదే కాకుండా ఆంధ్రజ్యోతిలో వచ్చేటువంటి ఇంకా వివిధ న్యూస్ పేపర్లో వచ్చేటువంటి ఈ ఎడ్యుకేషన్ ఆర్టికల్స్ నేను మన టెలిగ్రామ్లో అదేవిధంగా వాట్సాప్ ఛానల్లో అయితే సెండ్ చేస్తున్నారు. వాటి యొక్క లింక్స్ అనేవి ఫస్ట్ కామెంట్ సెక్షన్లో ఉంటాయి. ప్రతి ఒక్కరు దాంట్లో జాయిన్ కాండి. లాస్ట్ వన్ వీక్ సంబంధించిన కరెంట్ అఫైర్స్ కూడా దాంట్లో షేర్ చేశాను. మీరు జాయిన్ అయినట్లయితే వాటిని మీరు డౌన్లోడ్ చేసుకుని అయితే మీరు చూడవచ్చు. Thanks for watching. Thank you.